kanyarasi. ఈ రాశి వారికి కాస్త మెరుగ్గానే ఉన్నది ఫలితం. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కానీ ప్రయాణాదులు మాత్రం అధికంగా ఉంటూ ఉంటాయి. శారీరక శ్రమ మాత్రం చాలా అధికమవుతూ ఉంటుంది. దీనివల్ల అలసట, అనారోగ్యపు సమస్య కొంత ఏర్పడడం మొదలైనటువంటివి సంభవిస్తూ ఉంటాయి. కొన్ని చికాకులు కూడా ఏర్పడుతుంటాయి. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు గణపతి స్తోత్ర పారాయణం అనేటువంటిది చేయండి. లేదా సంకష్టహరణ గణపతి సంకట విమోచన పారాయణం కానీ, హనుమాన్ చాలీసా పారాయణం, ఈ వీటిలో మీకు ఏది సులభం అనిపిస్తే ఆ పారాయణం చేసుకోవడం వల్ల మీకు కొంతమేర మెరుగైనటువంటి ఫలితాలు పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.